హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం రొయ్యల పచ్చడి చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు రొయ్యలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్, అలాగే ధనియాల పొడి, కారం, మసాలా, పసుపు. ఇవన్నీ మిక్స్ చేసుకొని రొయ్యల్ని వేపుకున్న తర్వాత అందులో కారం అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా వేగాలి రొయ్యలు. దీని ప్రాసెస్ ఇది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై నీ జతగా అడుగేస్తున్నాను.
ఇరు పెదవుల శబ్దం, విరిముద్దుల యుద్ధం,
మెలి తిప్పిన మీసం నా నడుమంచున మడతెంచితే
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీకే కౌగిలి పంచాలని.
కాలం ఉన్నన్నాడు కరగని కథగా నీతో బ్రతకాలని.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై నీ జతగా అడుగేస్తున్నాను.